హాయ్ అండి, ప్లీజ్ లైక్ కొట్టండి. మా ఛానల్ కొత్తగా చూసేలా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. హాయ్ అండి, ప్లీజ్ లైక్ కొట్టండి. మా ఛానల్ కొత్తగా చూసి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, బాగున్నారా? Thanks అండి లైక్ కొట్టినందుకు. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ మెసేజ్ పెట్టండి, కామెంట్స్ చేయండి ప్లీజ్. Thanks అండి. అనపర్తి అండి, అనపర్తి. చెప్పాలి ఇంకేంటండి? భోజనాలు అయిపోయినాయా?
భోజనం. Thanks అండి లైక్ కొట్టినందుకు, చాలా thanks అండి. ఫస్ట్ కొంటే లైక్ మీదే, ఛాన్స్ కొట్టేశారు. లైక్ ఫస్ట్ కొంటే ఎవరితో వస్తుందా అని చూస్తాను నేను. లాస్ట్ లైక్ ఎవరికి వస్తుందా అని చూస్తాను నేను. ఫస్ట్ లైక్ లాస్ట్ లైక్ ఎవరిది అని చూస్తాను. చాలా thanks అండి, మీకు మీది వచ్చింది. భోజనాలు అయిపోయినాయండి. ప్లీజ్ లైవ్లో ఉన్నారు, ఒక్కలే ఉన్నారు, చెప్పాలి. ఓ ఫస్ట్ కమాన అబ్బా అర్థమైందండి. ప్లీజ్ పై ఐదుగురు ఉన్నారు, ప్లీజ్ లైక్ కొట్టండి. కొత్తగా చూసేలా ఉంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఎప్పుడో 4 రోజులకు ఒకసారి పెడతాను నేను లైవ్. హాయ్ అండి, బాగున్నాయండి మీ వీడియోలు చూశాను నేను, చాలా బాగున్నాయండి మీ వీడియోలు, బాగా తీస్తున్నారు. ఇంకా మీకు లైక్ కొట్టలేదు నేను, కొడతాను నేను, కొడతాను. ఇంగ్లీష్లో పెడుతున్నారు మీరు. బాగున్నాయండి మీ వీడియోస్ చూశాను, చాలా బాగున్నాయి. Thanks అండి. ప్లీజ్ ఏడుగురు ఉన్నారు, ప్లీజ్ కామెంట్స్ పెట్టండి, లైక్ కొట్టండి. మా ఛానల్ కొత్తగా చూసేలా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. హాయ్ అండి, హాయ్ హాయ్ అంటున్నారు.
మీవి కూడా చాలా బాగున్నాయండి. చాలా thanks అండి. మీరు ఏ ఊరు? అనపర్తి, అనపర్తి అండి మాది. మాది అనపర్తి అండి. ద్వారపూడి కొత్తగా గుడి కట్టారు చూడండి అక్కడ. ఎనిమిది మంది ఉన్నారు. ప్లీజ్ లైక్ కొట్టండి. మా ఛానల్ కొత్తగా చూసేలా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఒక లైక్ వచ్చింది, ప్లీజ్ లైక్ కొట్టండి. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ కొట్టాలి please. Hi hi hi. అయిపోయినాయండి భోజనాలు. చికెన్ తినకూడదు అంటున్నారు కదా, అందుకని చేపలు తెస్తున్నాం. చేపలు తినకూడదు అంటే ఇంక చేపలు కూడా మానేయాలండి. అవి కూడా మానేసి ఆకుకూరలు తినాలి ఇంకా మనం. ప్లీజ్ ఆరుగురు ఉన్నారు, ప్లీజ్ లైక్ కొట్టండి. ఒకరు కూడా లైక్ కొట్టలేదు ఛానల్కి, ఒకే ఒకరు కొట్టారంతే. Thanks అండి లైక్ కొట్టినందుకు. మీరు వచ్చిన వెంటనే కొట్టేసా. Thanks అండి లైక్ కొట్టినందుకు. హాయ్ హాయ్, మీకు కూడా హాయ్ హాయ్ అంటున్నారు. మా ఛానల్ కొత్తగా వచ్చినట్టున్నారు, ప్లీజ్ లైక్ కొట్టండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళి లైక్ కొట్టండి, నేను డెఫినెట్గా ఫాలో అవుతాను మిమ్మల్ని. అవునండి, హాయ్, మీకు కూడా హాయ్ అండి. రెండో లైక్ కొట్టానండి, చాలా thanks అండి రెండో లైక్ కొట్టినందుకు. ఏడుగురు ఉన్నారండి, 3 లైక్లే వచ్చాయి. ప్లీజ్ లైక్ కొట్టండి. మా ఛానల్ కొత్తగా చూసేలా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. హాయ్ హాయ్. మళ్ళీ మనం హెల్ప్ చేసుకోవాలండి.
Thanks అండి, లైక్ కొట్టారు ఎవరో. ప్లీజ్ లైక్ కొట్టానని పెట్టండి కామెంట్స్. హాయ్ హాయ్, ఎవరు కొట్టారు లైక్? చాలా సంతోషం అండి. మనలో ఐక్యతం ఉందంటే దీనివల్లే అండి. అందరూ మనం లైక్ కొట్టి సపోర్ట్ చేస్తున్నాం కాబట్టి మనలో ఐక్యత ఉందని అర్థం చేసుకోవాలి మనం. ఏడుగురున్నారు, 4 లైక్లే వచ్చేయండి. ప్లీజ్ లైక్లు కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ మా ఛానల్ చూడండి, వీడియోస్ చూడండి. నేను వీడియో మీద కూడా అదే డైలాగ్ పెడతానండి, నచ్చితేనే లైక్ కొట్టమంటాను, ఎందుకంటే వాళ్ళకి కూడా నచ్చాలి వీడియో. హాయ్ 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 అంటున్నారు. ప్లీజ్ ఆరుగురు ఉన్నారు, ప్లీజ్ లైక్ కొట్టండి. మా ఛానల్ కొత్తగా చూసారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ హాయ్ హాయ్. అసలు కిరాణా కొట్టుకాడ ఉన్నాను, ఇంత పెద్దగా అరుస్తున్నాను, అందరూ ఏమనుకుంటారో ఏమిటో. అవునండి, కొంచెం సిల్లీగానే మాట్లాడుతుంటా. Thanks అండి లైక్ కొట్టినందుకు. మీకు కూడా చాలా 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 thanks అండి. Thanks అండి, 5 లైక్లు కొట్టారు, చాలా సంతోషం. ఎవరు కొట్టారో చాలా thanks అండి. ఆరో లైక్ నేను కొట్టానండి, చాలా thanks అండి ఆరో లైక్ కొట్టినందుకు, చాలా సంతోషం అండి. మీ వీడియోలోకి వచ్చినట్టున్నాను నేను, మీ వీడియోలకు వచ్చినట్టున్నాను, మీ వీడియోలకు లైక్ కొట్టినట్టున్నాను, చూశాను, నా దాంట్లోకి వచ్చినట్టున్నారు, చూసినట్టుంది. చాలా సంతోషం అండి లైక్ కొట్టినందుకు. మా ఛానల్ చూడండి, నచ్చితేనే లైక్ కొట్టండి. మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నాకు అసలే చాలా తక్కువ మంది ఉన్నారు, ప్లీజ్.
హాయ్ హాయ్. 9 మంది ఉన్నారు, 6 లైక్లు వచ్చాయి. ప్లీజ్ లైక్ కొట్టండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. కొంచెం కామెడీ వీడియోలు, కొంచెం ప్రేమ వీడియోలు పెడుతుంటా. మీకు నచ్చింది చూసుకొని లైక్ కొట్టండి. Hi hi hi. 9 మంది ఉన్నారండి, మొత్తం అందరు మంది వెళ్ళిపోయి ఏడుగురు వచ్చారు. ప్లీజ్ ఏడుగురు లైక్ కొట్టండి. మా ఛానల్ కొత్తగా చూసేలా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ప్లీజ్ లైక్ కొట్టండి. ఎవరెవరు ఉన్నారో ప్లీజ్ లైక్ కొట్టండి. ఏడుగురు మంది ఉన్నారండి. ప్లీజ్, చాలా thanks అండి. ఎవరో లైక్ కొట్టారు, నేనే లైక్ కొట్టానని పెట్టండి. హాయ్ హాయ్. ఆరో లైక్ కొట్టారు, ఏడో లైక్ ఎవరు కొట్టారు చెప్పాలి చెప్పాలి. ఛాన్స్ వచ్చింది, ఎవరికి వచ్చిందో మరి. ఏడో లైక్ చెప్పరా మీరు చెప్పరా ఏడో లైక్ ఎవరు కొట్టారో? ఏడో లైక్ కాదు. చాలా సంతోషం అండి ఏడో లైక్ కొట్టినందుకు. చాలా thanks అండి మీకు. రోజు మా లైవ్కి వచ్చి ఏడో లైక్ కొడుతున్నారు, చాలా సంతోషం అండి. చాలా చాలా thanks అండి. అలాగే డెఫినెట్గా మా వీడియోలకు రండి. నేను డెఫినెట్గా మీ ఛానల్ ఉంటే నేను డెఫినెట్గా ఫాలో అవుతాను మిమ్మల్ని. సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటాను నేను డెఫినెట్గా. మనకి ఛానల్ ఉంది ఎందుకండి. హాయ్ అండి, కట్ అయిపోయింది, ప్లీజ్ అనుకోకండి. Thanks అండి. తొమ్మిదో లైక్ కొట్టారు. హాయ్ అండి.
లైక్ కొట్టానండి. అవునా? ప్లీజ్ లైవ్లో ఉన్నారు, ప్లీజ్ లైక్ కొట్టండి. మా ఛానల్ కొత్తగా చూసినా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Hi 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 అండి, మీకు అందరికీ హాయ్. లైక్ కొట్టారా? చాలా thanks అండి. లైక్ కొట్టినందుకు చాలా సంతోషం అండి. మీకు కూడా మా వీడియోలోకి వచ్చి లైక్ కొడితే నేను డెఫినెట్గా మీకు లైక్ కొడతాను. నేను సబ్స్క్రైబ్ చేసుకుంటాను మీ ఛానల్ని, మీ లైవ్లోకి కూడా వస్తాను నేను. ఐదుగురు ఉన్నారండి, ప్లీజ్ లైక్ కొట్టండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks అండి, లైక్ కొట్టినందుకు చాలా thanks. చూశానండి లైక్ మీ చూశాను. Hi hi hi. అంతలా మాట్లాడేస్తున్నానండి. 10వ లైక్ కొట్టానండి, చాలా సంతోషం అండి. 10వ లైక్ కొట్టారు, చాలా thanks అండి మీకు. మీ డెఫినెట్గా నేను ఫాలో అవుతానండి. ప్లీజ్ మా వీడియోలోకి వెళ్ళి లైక్ కొట్టండి. మీ ఛానల్ చూస్తాను, చాలా నచ్చితే లైక్ కొడతాను. నేను మిమ్మల్ని డెఫినెట్గా ఫాలో అవుతాను. నేను చాలామందిని ఫాలో అవుతానండి. ఒకవేళ కామెంట్స్ కానీ మిస్ అవుతే మాత్రం లైక్ కొట్టనాకు ఉండదు నాకు. అందుకని మీరు కామెంట్స్లోకి వెళ్ళి లైక్ కొట్టారనుకోండి, సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్స్లో కామెంట్స్ పెట్టారనుకోండి, నేను డెఫినెట్గా చూస్తాను. వీడియోలోకి వెళ్ళి కామెంట్స్ పెట్టండి ప్లీజ్, నేను డెఫినెట్గా మిమ్మల్ని లైక్ కొడతాను. కొట్టానండి, చాలా సంతోషం అండి. నేను డెఫినెట్గా మిమ్మల్ని ఫాలో అవుతాను. ప్లీజ్ లైవ్లో ఎవరున్నారో ప్లీజ్ లైక్ కొట్టండి. మా ఛానల్ కొత్తగా చూసేలా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాబోయ్ ఎండలు ఏంటండి బాబు ఇలా కాయించేస్తున్నారు, ఎండలు బాగా కాయించేస్తున్నారు, ఎండలు బాగా పెరిగిపోతున్నాయండి. బయట కూడా తిరిగి.